ఇంకోటి Market విషయం అంటున్నారు కాబట్టి Market విషయానికి అడ్డంకులు వేసింది ఎవరు? నువ్వే. Market కాంప్లెక్స్ నడవకుండా అది స్కూల్ స్థలం అని చెప్తావు. అదే Market కాంప్లెక్స్ లో కేఈ వాళ్ళ పేరు పెట్టుకొని ఇన్నాళ్ళు Market కాంప్లెక్స్ నడిపేటప్పుడు అప్పుడు నీకు గుర్తు రాలేదా ఇది స్కూల్ స్థలం అని? అప్పుడు ఉంది కదా పాత కూరగాయల Market ఉంది కదా, అక్కడనే కదా మేము పునర్నిర్మాణం చేసింది. కూరగాయల Market అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించిన ల్యాండ్స్ అన్ని కూడా ఎక్కడి వరకు ఉన్నాయో అన్యాక్రాంతం కాకుండా కరెక్ట్గా ఎంత రూపకంగా ఉపయోగించుకోగలము, వాటిని రోడ్స్ అయితేనేమి, చుట్టూ అవైలబిలిటీ అయితేనేమి అన్ని పెట్టి అన్ని షాపులకు అనుకూలంగా ఉండేలాగా మేము ఏర్పాటు చేసినాము. మళ్ళీ ఆ రోజు నువ్వు ఎందుకు ఇది ప్రభుత్వ స్థలం అని, స్కూల్కి సంబంధించిన స్థలం అని నువ్వు ఆరోపణలు చేయలేదు, కోర్టుకు వెళ్ళలేదు? కోర్టుకు వెళ్ళి ఈరోజు 8 నెలలు నిలబడడానికి కారణం నువ్వు కాదా? తీరా నిరూపించుకోలేకపోయినావు, అక్కడ ఫెయిల్ అయినావు. ఆ రోజు కేఈ వాళ్ళ పేరుంటే మాట్లాడలేదు. ఏం కేఈ వాళ్ళతో నీకున్న సత్సంబంధాల నుంచి ఆ రోజు ఎత్తలేదా? ఫ్లైఓవర్ డెడ్ ఎండ్ లో రోడ్డు వైండింగ్ లో నీ 2 షాపులు ఉన్నాయి. రోడ్డు వైడింగ్ లో ఏదైతే రిజిస్టర్డ్ ల్యాండ్స్ కూడా రిజిస్టర్డ్ వాళ్ళే స్వచ్ఛందంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ తీసుకొని ఇచ్చేస్తున్నారు. నీ పొరంబోకు స్థలంలో ఉన్నటువంటి 2 రూమ్లనే తీయకుండా నువ్వు అభివృద్ధికి అడ్డుకున్న వ్యక్తివి నువ్వు. ఇక్కడే నీచ సంస్కృతి, నీ నీచ బుద్ధి, సమాజానికి సేవలు చేయలేని బుద్ధి బయటపడిపోతుంది. నువ్వు సమాజం గురించి చెప్తావా? నువ్వు ఇన్ని నీతులు మాట్లాడుతున్నావే, నువ్వు నడుపుతున్న శరణ్ భారత్ గ్యాస్ ఏజెన్సీ ఎవరిదండి? ఒక ఎస్సీది. రామంజీ అనే వ్యక్తిని అతన్ని నీ కబంధాస్తాల్లో పెట్టుకొని, అణగారిన కులాలని నీ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళకి మచ్చుకోకు నీ బినామీగా నడుపుతూ వాళ్ళ ద్వారా వాళ్ళ కష్టార్జితాన్ని నువ్వు రక్తం పిండుకొని వాళ్ళది తాగుతూ నువ్వు ఈరోజు నీతులు మాట్లాడతావు. నువ్వు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి మర్రి మునయ్య పేరు మీద సొసైటీ అని ఒకటి పెట్టి ఒక నీళ్ళ ట్యాంకు, నాకు తెలిసి ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆ ట్యాక్స్లో ఉంటుంది తప్ప అది ఎక్కడ సేవ చేసుకోదు. నీ ట్యాక్సులు ఎగ్జెంప్షన్ చేసుకోవడానికి, నీ ఆస్తులను కాపాడుకోవడానికి అబద్ధపు సొసైటీలు ఫామ్ చేసి పోతున్నది నువ్వు. నువ్వు ఇంకోరికి చెప్పేంత లేదు నీకు, అంత స్థాయి కాదు, నువ్వు అట్లా మాట్లాడే అర్హతనే నీకు లేదు. దానికి ఇంకో నిదర్శనం, ఇప్పుడు కూడా రోడ్డుకి గేట్ వేసి పెట్టుకున్నావు కదా, అది తెలిసి మాట్లాడు. అది తెరిచి స్వచ్ఛందంగా నేను నీతిగా ఉన్నానని అవన్నీ నీ ఆస్తులన్నీ క్లియర్గా ఉండేవి తీసుకొని రా. నీ దగ్గర పనిచేసేటువంటి నీకు నీ సంఘంలో నీకు లేదు ముందు విలువ. నీ సంఘంలో నీకు విలువ అంటే నీ సంఘీయుడు, బలి సంఘీయుడు నీ స్కూలు పెడితే దాన్ని బిల్డింగ్ పడవడానికి పంపించిన వ్యక్తి నువ్వు. నీ ఎంబడి పనిచేసే వ్యక్తి పక్కకు పోయి స్కూలు కాలేజు పెట్టడానికి ప్రారంభిస్తే రాత్రికి రాత్రి ఖాళీ చేయించిన చరిత్ర నీది. నీ కులంలోనే లేదు, నీ సంఘీయుల్లో 10 మందిని నీ పక్కన భజన కొట్టే బ్యాచ్ తప్ప కొత్త వాళ్ళతో నీ సంఘీయుల నుంచి బయటికి వచ్చి మర్రి రమణ ద్వారా నేను ఈ ఉపయోగం జరిగింది, వాళ్ళ ద్వారా నేను బాగుపడినా అని ఒక ఇద్దరితో చెప్పి ఒకరితో చెప్పి ఇబ్బా చాలు.